గజ్జల గుర్రం మూవీలో సుధీర్తో ఐటెం సాంగ్ చేయబోతూ ఉందట సమంత. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంతవరకు మన సుధీర్ తీసిన సినిమాలన్నింటిలో మంచి సూపర్ హిట్ను అందుకున్నాయి. అడపదడప ఆడకపోయినప్పటికీ కూడా సుధీర్ యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్ విషయంలో కూడా చాలా మంచిగా నటించాడు సుధీర్. అలా నటించిన ప్రతి ఒక్క సినిమా కూడా సూపర్ హిట్ను అందుకున్నాయని చెప్పాలి. ఇప్పటికీ బుల్లితెరపై 2-3 సినిమాలు కూడా తీశాడు సుధీర్. ఇక ముఖ్యంగా అంతకంటే ముఖ్యంగా సమంత గురించి మనందరికీ తెలిసిందే. ఇంతకుముందు పుష్ప మూవీలో మరి ఐటెం సాంగ్ చేసిన సమంత ఇప్పుడు తాను కూడా ఐటెం సాంగ్ చేయడానికి, లేడీ ఓరియంటర్గా నటించడానికి ఇష్టపడుతుంది సమంత. అలాంటి సమంత ఇప్పుడు మరి సుధీర్ మూవీలో కూడా ఐటెం సాంగ్ చేయబోతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్ అంటే సమంతకి చాలా మంచి అభిమానం. తాను నటించేది బుల్లితెరపై అయినా కూడా ప్రతి ఒక్క హీరో హీరోయిన్కి ఖచ్చితంగా తెలిసి ఉంటాడు. అలాంటి సుధీర్ విషయంలో మరి సమంత కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందకరమైన విషయం అని అటు సుధీర్ ఫ్యాన్స్ అయితే ఎంతో సంబరపడిపోతున్నారు. ఇక తాను పెద్ద స్టార్ హీరోయిన్ అయి ఉండి ఇలా బుల్లితెరపై నటించడం ఏంటా అని కూడా ఆరా తీస్తూ మొత్తానికైతే సమంత తీసుకునేది మంచి నిర్ణయం అంటూ కూడా ఫ్యాన్స్ ఎంతో సంబరపడిపోతూ ఉన్నారట.